జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఉన్నాడు, చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఇలా అంటూ ఉన్నాడు, ఓ పరీక్షిన్నరేంద్ర, విదురుడు ఉద్ధవుణ్ణి ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ ఉద్ధవా, రుక్మిణీ భగవతోభిలేభే, రుక్మిణీదేవి శ్రీకృష్ణ భగవానుని ద్వారా ప్రద్యుమ్నుడిని కుమారుడిగా పొందింది. ఆ ప్రద్యుమ్నుడు గత జన్మలో మన్మధుడు. ఆ ప్రద్యుమ్నుడు కుశలంగా ఉన్నాడా? ఓ ఉద్ధవా, సాత్వతులకు, భోజులకు, దాసార్హులకు, వృష్ణి వంశానికి అధిపతి అయినటువంటి ఉగ్రసేనుడు సుఖంగా ఉన్నాడా? ఓ ఉద్ధవా, పుండరీకాక్షుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు తను రాజ్యాన్ని ఆశించకుండా తన తాతగారైన ఉగ్రసేనునికి పట్టాభిషేకం చేశాడు. ఆ ఉగ్రసేనుడు బాగున్నాడా? ఓ ఉద్ధవా, రధికులలో శ్రేష్ఠుడైనటువంటి వాడు, శ్రీకృష్ణునితో సమానమైనటువంటి వాడు, శ్రీకృష్ణ కుమారుడైన సాంబుడు బాగున్నాడా? ఓ ఉద్ధవా, ఆ సాంబుడు ఎవరంటే శ్రీకృష్ణునికి జాంబవతీదేవికి కలిగిన సంతానమే సాంబుడు. ఆ సాంబుడు పూర్వజన్మలో పార్వతీనందనుడు కార్తికేయుడు. ఆ సాంబుడు బాగున్నాడు కదా. హో ఉద్ధవా, సాత్యకి ఎలా ఉన్నాడు? సాత్యకి అర్జునుని నుండి ధనుర్వేదాన్ని నేర్చుకున్నాడు. శ్రీకృష్ణ సేవయే పరమార్థం అని భావించేటటువంటి వాడు సాత్యకి.
యతులు కూడా పొందలేనటువంటి స్థితిని పొందినటువంటి వాడు ఆ సాత్యకి. ఆ సాత్యకి బాగున్నాడా? హో ఉద్ధవా, అక్రూరుడు ఎలా ఉన్నాడు? ఆయన గొప్ప తత్వజ్ఞాన సంపన్నుడు. అనమీవహ, దోషాలే లేనటువంటి వాడు అక్రూరుడు. భగవత్ ప్రపన్నః, దేవదేవుణ్ణి శరణుజొచ్చినటువంటి వాడు అక్రూరుడు. ఆయన ఒకనాడు మధుర నుండి నందవ్రజానికి వచ్చాడు అక్రూరుడు. ఆ నందవ్రజములో భూమి మీద శ్రీకృష్ణ పాద గుర్తులను చూశాడు. చూసి ఒళ్ళు మరచిపోయి నేల మీద పడి బొర్లాడినటువంటి మహాభక్తుడయ్యా ఆ అక్రూరుడు. ఉద్ధవా, జలజాతాంకుశ చక్రచాప కులిసత్ ఛత్రాదిరేఖాంకితోజ్వల గోవింద పదాబ్జలక్షిత విరాజన్మార్గధూళిఛటాకలితాంగుండు విధూత కల్మషుడు నిష్కామైక ధర్ముండు సత్కులజాతుండు అన నొప్పునట్టి ఘనుండు అక్రూరుండు భద్రాత్ముడే. ఆ పరమభక్తుడైనటువంటి అక్రూరుడు కుశలంగా ఉన్నాడా, సుఖంగా ఉన్నాడా అని విదురుడు ఉద్ధవుడిని అందరి యోగక్షేమాల గురించి అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. As an essence of entire Bhagavad Gita in 18th chapter from 65th to 69th sloka, Sri Krishna Paramatma strongly recommending all of us to do 8 things. Krishna Paramatma saying that if we do those 8 things, we will become his most beloved devotees, and then he will liberate all of us from all kind of sins. That is why every day let us respond back to Sri Krishna Paramatma like this. Ho Srimannarayana, as you said, I shall keep on thinking about you. Ho Srimannarayana, as you said, I shall become your devotee. Ho Srimannarayana, as you said, I shall keep on performing all my duties as your service.
O Srimannarayana, as you said, I shall keep on remembering the fact that I am your belonging and I shall keep doing namaskaram to you. O Srimannarayana, as you said, I shall surrender to you alone unconditionally. O Srimannarayana, as you said, I shall not grieve anymore. O Srimannarayana, as you said, I shall keep on remembering your teachings every day by reading at least one Gita sloka. O Srimannarayana, as you said, I shall keep on spreading Srimad Bhagavad Gita among all the devotees. O Srimannarayana, I shall do as you say. I shall behave as you like. I shall keep on working for you. Karishye Vachanam Tava.
Jai Srimannarayana. A special request to all devotees. In all things in our life, we want immediate and effective results. To achieve this, let us spend 1 minute daily and read Narayanastram. In order to obtain Narayanastram, go to Narayanastram website, which is www.narayanastram.org, and provide your name and email in the registration. You will receive a Narayanastram PDF to the email you provided. In the PDF, there is a Ramayana sloka, a Gita sloka and a Vishnu Namam. The three of these put together is called Narayanastram. Everyone receives a different combination of these slokas. When everyone reads to their Narayanastram daily, along with 24,000 devotees, one round of Sampurna Ramayana Parayana, 33 rounds of Srimad Bhagavad Gita Parayana, 24 rounds of Sri Vishnu Sahasranama Stotra Parayana is completed every day. This is such a remarkable and extraordinary outcome that comes out of doing this every single day. That's why you and your family members immediately go and obtain your Narayanastram. Jai Srimannarayana.